భారతదేశానికి స్వతంత్రం వచ్చి 7 దశాబ్దాలు దాటిన అట్టడుగున ఉన్న గిరిజనుల సంక్షేమానికి ఆమడ దూరంలో ఉన్నారని గిరిజన సంఘం ఆరోపించింది. ప్రభుత్వాలు మారుతున్న, పాలకులు మారుతున్న గిరిజన సమస్యలు మాత్రం అలాగే ఉన్నాయని గిరిజన సంఘం KHAMMAM జిల్లా ప్రధాన కార్యదర్శి భూక్య వీరభద్రం, జిల్లా సహాయ కార్యదర్శి భూక్య శ్రీనివాస్ ఆరోపించారు. రాజ్యాంగ ఫలాలు అందుకోవడంలో నానాటికి గిరిజనులు వెనుకబాటుకు గురవుతున్నారని వారన్నారు. ప్రధానంగా ఉమ్మడి KHAMMAM జిల్లాలో ఉన్న 15 లక్షల మంది గిరిజనులను ప్రభుత్వాలు ఓటు బ్యాంకుగానే చూస్తున్నాయని వారు విమర్శించారు. గిరిజన విద్యార్థులు చదువుకుంటున్న ఆశ్రమ పాఠశాలలో మౌలిక సదుపాయాల కల్పన దిగజారిపోయిందని వారన్నారు. పురుగులు పట్టిన బియ్యం, కాలం చెల్లిన కారంతో విద్యార్థులకు వండి పెడుతూ అనారోగ్యానికి గురి చేస్తున్నారని ఆరోపించారు. KHAMMAM జిల్లాలో ఐటీడీఏ ఏర్పాటు చేయాలని చేస్తున్న ప్రయత్నాలు పాలకుల నిర్లక్ష్యం ఫలితంగా గిరిజనులకు ఐటీడీఏ అందరి ద్రాక్షగా మారిందని వారు విమర్శించారు. గిరిజనుల సమస్యలపై నాయకులు భూక్య వీరభద్రం, భూక్య శ్రీనివాస్తో మా KHAMMAM జిల్లా ప్రతినిధి Vanam Nagaiah face to face.
భారతదేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు 7 దశాబ్దాలు దాటినప్పటికీ అట్టడుగు వర్గాలుగా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలు నేటికి కూడా దాదాపు రాజ్యాంగ ఫలాలు అందుకోవడంలో చాలా వెనుకబడి ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. ముఖ్యంగా గిరిజనులు, KHAMMAM ఉమ్మడి జిల్లాకు సంబంధించి గిరిజనులు దాదాపు 4 లక్షల మంది ఉన్నప్పటికీ వాళ్ళని కేవలం ఓట్ బ్యాంక్గానే చూస్తూ రాజకీయ పార్టీలు వారి యొక్క అభ్యున్నతి కోసం పాటుపడ్డట్టుగానే, వారి యొక్క అభివృద్ధి కోసం చేసినట్టుగానే వాళ్ళకి ఎక్కడ కూడా కనిపించలేదని చెప్పి గిరిజన సంఘాలు తీవ్రంగా ఆరోపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే వాస్తవంగా గిరిజన సంఘాలు, గిరిజన సమస్యలు, గిరిజనులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, ఎంతో రాజకీయంగా సామాజికంగా చైతన్యవంతమైన ఉమ్మడి KHAMMAM జిల్లాలో గిరిజనులు ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలు ఏంటి, వాటికి సంబంధించి మనతో పాటు చర్చించేందుకు గిరిజన సంఘం KHAMMAM జిల్లా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ భూక్య వీరభద్రం మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే వీరభద్రం గారు, చెప్పండి, ప్రధానంగా గిరిజన సమస్యలకు సంబంధించి ఈ మధ్యకాలంలో మీరు చాలా తీవ్ర స్థాయిలో ఉద్యమాలు దాని పతాక స్థాయిలో తీసుకెళ్తున్నారు. గిరిజనుల అభ్యున్నతి కోసం, గిరిజనులు ఏమేమి మీ ముఖ్యంగా సంక్షేమాలు అమలు చేయాలని చెప్పి గిరిజనుల పక్షాన మీరు పోరాటం చేస్తున్నారు ప్రతినిధిగా?
ముందుగా KERATAMNEWS వారికి మా గిరిజనుల పక్షాన, KHAMMAM జిల్లా పక్షాన ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే నోరు లేని జీవు లేనటువంటి అడవిని నమ్ముకొని జీవిస్తున్నటువంటి తరతరాలుగా అణిచివేత గురవుతున్నటువంటి గిరిజన ప్రజల యొక్క సమస్యలను వెలుగులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నటువంటి KERATAMNEWS వారికి మా జిల్లా కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తెలంగాణ గిరిజన సంఘం ఆధ్వర్యంలో మేము అనేక విద్యాపరంగా, వైద్యపరంగా, సామాజిక అంశాల మీద అనేక అంశాల మీద సర్వేలు చేయటం జరిగింది. ముఖ్యంగా గిరిజనులు ఈ KHAMMAM జిల్లాలో, అంటే ఉమ్మడి KHAMMAM జిల్లాలో చూస్తే 15 లక్షల మంది ఉన్నారు. కానీ KHAMMAM జిల్లా విడిపోయిన తర్వాత 4.5-5 లక్షల దాకా KHAMMAM జిల్లాలో ఉన్నారు. మెజార్టీ గిరిజన జనాభా మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ ఈ KHAMMAM జిల్లాలో ఉన్నటువంటి గిరిజన ప్రజలు, గిరిజన జాతి ప్రజలు అభివృద్ధి కాకుండా ఈ KHAMMAM జిల్లా అభివృద్ధి సాధించడం అసాధ్యం. అందుకోసం నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. KHAMMAM జిల్లా నుంచే ముగ్గురు కేంద్ర మంత్రులుగా మన రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నారు. ముఖ్యమైన వాళ్ళు ఆర్థిక శాఖ డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు ఉన్నారు, రెవెన్యూ శాఖ మంత్రి గారు ఉన్నారు. అంటే ఈ KHAMMAM జిల్లాలో గిరిజన ప్రజలు సమగ్రంగా అభివృద్ధి కాకుండా ఈ జిల్లా అభివృద్ధి సాధించడం అసాధ్యం. ఎందుకంటే విద్యాపరంగా ఇవాళ ఇప్పటికీ దూరం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ గిరిజన తండాలో స్కూళ్ళన్నీ కూడా, ప్రైమరీ స్కూల్ అన్నీ కూడా మూతపడుతూ ఉన్నాయి. ఎందుకని ఇవాళ మేము చేసినటువంటి అనేక తండాలో దాదాపు 200-300 కడప ఉన్న గిరిజన తండాలు ఉన్న ప్రైమరీ స్కూల్ లేవు. ఉన్న స్కూల్ అని కూడా తాళాలు వేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులను డిప్యుటేషన్ మీద ఇతర ప్రాంతాలు పంపిస్తూ ఉన్నారు. పిల్లలు చాలా తక్కువగా ఉన్నారని. అందుకోసమే ఎంతమంది పిల్లలు ఉన్నా వాళ్ళకి పాఠాలు చెప్పే పంతులు అక్కడే ఉండి నలుగురు, ఐదుగురు, 10 మంది ఉన్నా వాళ్ళకి విద్య అందించడానికి కృషి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రైమరీ స్కూల్ తండా స్థాయిలో ఉన్నటువంటి సమస్యలు, బిల్డింగ్ సమస్య, మౌలికమైనటువంటి సమస్యలు అక్కడ ఉన్నాయి. వాటి మీద ప్రభుత్వం దృష్టి సారిస్తే పిల్లలు ప్రైవేట్ స్కూల్ వైపు పోకుండా ఇవాళ ప్రభుత్వం వైపు పాఠశాలలు వచ్చి చదువుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆశ్రమ పాఠశాలలు అనాథ పాఠశాలలుగా మారాయి. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 2012-12లో కన్వెంట్స్గా అంటే దాని ఆశ్రమ పాఠశాల మార్చిన తర్వాత ఈ KHAMMAM జిల్లాలో 20 పాఠశాలలు ఉన్నాయి. మన కూసుమంచి కొండపల్లి మండలం నుంచి మొదలు పెడితే తిరుమలాయపాలెం, KHAMMAM రూరల్ గొల్లగూడెంలో ఉంది, KHAMMAMలో ఉంది, కొణిజర్ల మండలంలో బసవాపురం దగ్గర గర్ల్స్ బాయ్స్ ఉన్నాయి. అదేవిధంగా ఏనుకూరులో మూలపోచారం, కారేపల్లిలో రేలకాయలపల్లి కానీ, శాంతినగరు ఉసిరిగాయపల్లిలో, మేకాల తండాలో, కల్లూరులో, మధిరలో అన్ని ప్రాంతాల్లో ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయి. వీటి చూస్తే చాలా అనాగరికంగా వెనకబడ్డటువంటి పరిస్థితి ఉంది. ఒక్క మన KHAMMAM రూరల్ మండలం గొల్లగూడెం పాఠశాల చూస్తే 150 మంది పట్టేటువంటి ఆశ్రమ పాఠశాల ఇవాళ 450 మంది విద్యార్థులు ఉన్నారు, బాలికలు. వాళ్ళు నిలబడలేక, కూర్చోలేక, చదువుకోవటం అందులోనే, అన్నం తింటం అక్కడే, పడుకోవడం అందులోనే. ఎలా సాధ్యం ఇది? అందుకోసం మేము గిరిజన సంఘంగా ఇవాళ గొల్లగూడెం ఒకటే కాదు, ఇవాళ కొణిజర్లో ఉన్న బాయ్స్ అయినా గర్ల్స్ అయినా అదే పరిస్థితి. ఇక్కడ పిల్లల సంఖ్య పెరిగింది, టీచర్ల సంఖ్య లేదు. తెలంగాణ వచ్చిన తర్వాత పర్మనెంట్ టీచర్ పోస్టులు నియమించలేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గిరిజన విద్య అభివృద్ధి కావాలంటే ఆశ్రమ పాఠశాలలో కనీసం ప్రతి ఆశ్రమ పాఠశాలకు 10 నుంచి 15 మంది పర్మనెంట్గా ఉపాధ్యాయులు నియమించాల్సిన అవసరం ఉంది. అప్పుడే గిరిజన విద్యార్థులకు విద్య అందుతుంది. ఇప్పుడు ఇంగ్లీష్ విద్య మా పోరాట ఫలితంగానే ప్రారంభించారు ఈ సంవత్సరం, కానీ ఇంగ్లీష్ టీచర్ లేరు. కంప్యూటర్లు ఇచ్చారు, ప్రభుత్వం దాని కోచింగ్ ఇచ్చే టీచర్లు మర్చారు. అంటే ఎలా ఇవాళ గిరిజన విద్యార్థులకి ఈ ఉన్నటువంటి ఈ సమాజంలో ఇప్పుడు ఉన్న స్పీడ్ వేగంలో ఈ ఎడ్యుకేషన్లో వాళ్ళు ఇంగ్లీష్ విద్య లేకపోతే వాళ్ళు ఎంత చదివినా ఇంటర్ డిగ్రీ దాకా పోయినా అంధకారంగానే ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆశ్రమ పాఠశాలలో టీచర్ పోస్టులు భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. కంప్యూటర్ కోచింగ్ ఇచ్చేటువంటి ఉపాధ్యాయులు నియమించాల్సిన అవసరం ఉంది. అదనపు తరగతి గదులు, మరుగుదొడ్లు నిర్మించాలి. ఆట స్థలం లేదు. ఇంకా ఘోరం ఏంటంటే ప్రభుత్వంలో అధికారులంతా కూడా కళ్ళు మూసుకొని ఉన్నారు. ఎందుకని ఇవాళ ఆశ్రమ పాఠశాలలో దాదాపు 5-6 వేల మంది KHAMMAM జిల్లా బిడ్డలు, గిరిజన బిడ్డలు చదువుకుంటా ఉన్నారు. వీళ్ళకి అందిస్తున్నటువంటి నిత్యావసర సరుకులు జీసీసీ ఇల్లందు నుంచి అందుతూ ఉంది, భద్రాచలం మన ఇల్లందు నుంచి. కానీ చాలా నాసిరకంగా, ఎవరు మనం తినలేం. ఇవాళ కారం చూస్తే అంత పౌడర్ కలిసి ఉన్నది, రంప పౌడర్ అంటారు దాన్ని. కట్టెలు కోసినప్పుడు ఏర్పడే పౌడర్ని మిర్చిలో కలిపేసి పట్టేస్తా ఉన్నారు. చాలా నాసిరకంగా ఉంది. కల్తీ కారం, చెడిపోయినటువంటి చింతపండు, పాడైపోయిన బియ్యం, వీటితో విద్యార్థులకి పురుగుల బియ్యంతో అన్నం పెడుతున్నారంటే కడుపు నొప్పి రాక ఏమొస్తుంది? నేను చాలామంది ఆడపిల్లల్ని అడిగాం, ఎందుకమ్మా మీరు ఇబ్బంది పడతా ఉన్నారు, చాలా ఆరోగ్య సమస్యలు అంటే తిండి వల్ల ఇది వచ్చే నకిలీ కల్తీ వల్ల వచ్చేటువంటి ఆహార సరుకుల వల్ల ఇవాళ పిల్లలు చాలా అనారోగ్యానికి గురవుతున్నటువంటి పరిస్థితి. దీని మీద ఎందుకు జీసీసీ అధికారులు, గిరిజన శాఖ అధికారులు కుమ్మకై ఇందులో వాళ్ళ వాటా 40% 60% పంచుకొని ఇవాళ గిరిజన బిడ్డల్ని నోటి దగ్గర కూడిని వాళ్ళని ఇవాళ ఇసం ఇస్తున్నట్టు ఇవాళ నకిలీ కల్తీ సరుకులు అందిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. దాంట్లో వార్డెన్ పాత్ర ఉంది, జీసీసీ మేనేజర్, జీసీసీ అకౌంటెంట్ ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉద్యోగులు పర్యవేక్షించాల్సిన వాళ్ళే ఈ విధంగా నాణ్యత లేని సరుకుల్ని సరఫరా చేసే విధంగా వీళ్ళ పట్టుదల కూడా ఉంది.
వాస్తవానికి గిరిజనుల అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకంగా ఐటీడీఏని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దాదాపు రాష్ట్రం ఏర్పాటు జరిగి కూడా దాదాపు 10 ఏళ్ళు దాటిపోయింది. అయినా కూడా ఈ KHAMMAM జిల్లాకు సంబంధించి ఐటీడీఏ దీని మీద మీరు ఎలాంటి కార్యాచరణ సాధన కోసం?
ముఖ్యంగా మేము తెలంగాణ ఏర్పడిన కాడ నుంచే మేము డిమాండ్ చేస్తాము. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచే మా KHAMMAM జిల్లాలో అత్యధికంగా లంబాడి, బంజారా గిరిజన ప్రజలు ఉన్నటువంటి ప్రాంతం KHAMMAM జిల్లా. అది కూసుమంచి అయినా తిరుమలపాలెం, కొండపల్లి మండలం కావచ్చు, KHAMMAM రూరల్ కావచ్చు, మా KHAMMAM ఏరియాలో ఉన్న 3 టౌన్ ఏరియా కానీ జహీర్పుర తండా లాంటి అనేక తండాలు KHAMMAM నగరంలో ఉన్నాయి. రంగనాథపాలెం మండలం, అదేవిధంగా KHAMMAM అర్బన్ ఏరియా కావచ్చు, కొణిజర్ల, ఏనుకూరు, కారేపల్లి, కామేపల్లి ఈ ప్రాంతం, మదిరాజ్తో పాటు సత్తుపల్లి ప్రాంతంలో కూడా గిరిజనులు అత్యధికంగా ఉన్నారు. వీళ్ళ యొక్క మౌలికమైన సమస్యల పరిష్కారం కావడం కోసం మాకు ఐటీడీఏ కావాలి. భద్రాచలంలో ఉన్నటువంటి ఐటీడీఏ ఉమ్మడి జిల్లా పేరుతో బడ్జెట్ వస్తుంది. కేంద్ర బడ్జెట్, రాష్ట్ర బడ్జెట్ అంతా మా జనాభా లెక్కల ప్రకారం వచ్చే డబ్బులన్నీ కూడా ఆ ప్రాంతానికి ఖర్చు పెడుతున్నారు విద్య, వైద్యం కోసం, ఉపాధి కోసం. కానీ ఈ ప్రాంతం ఎలాంటి సౌకర్యాలు అందట్లేదు. అందుకోసం మాకు ఐటీడీఏ KHAMMAM లో ఏర్పాటు అయితే ఒక ఐఏఎస్ ఆఫీసర్ స్థాయి ప్రాజెక్ట్ ఆఫీసర్గా ఉంటే అడ్మినిస్ట్రేషన్ ద్వారా మాకు ప్రభుత్వ సంక్షేమంతో పాటు ట్రైబల్ డిపార్ట్మెంట్ నుంచి ఐటీడీఏ నుంచి అదనంగా మా సంక్షేమం అందటానికి అవకాశం ఉంది, అదనంగా మాకు ఉపాధి దొరకడానికి అవకాశం ఉంది, ఉపాధి సౌకర్యాలు కల్పించడానికి అవకాశం ఉంది, విద్యాపరంగా కూడా మా పర్యవేక్షణ ఈ ప్రాంతంలో దగ్గరుండి చూడటానికి అవకాశం ఉంది. అప్పుడే ఈ సమస్యల పరిష్కారం అవడానికి అవకాశం ఉంది. దీని మీద ఇప్పుడు మేము ఈ నెల అంటే ఆగస్టు, సెప్టెంబర్ తర్వాత నుంచి మేము ఐటీడీఏ సాధనే లక్ష్యంగా ఈ జిల్లా వ్యాప్తంగా దీన్ని పెద్ద ఉద్యమంగా తీసుకురావాలని ముందుగా ఉన్నటువంటి జిల్లా ప్రజాప్రతినిధులు, మంత్రులు, అధికారులకి విన్నపాలు ఇచ్చి, వినతి పత్రాలు ఇచ్చి సానుకూలంగా స్పందించకపోతే ఐటీడీఏ సాధనే లక్ష్యంగా పోరాడతాం. ఇప్పటికే కాంగ్రెస్ మేనిఫెస్టోలో 5 ఐటీడీఏలు ఏర్పాటు చేస్తాం రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పి ఉన్నారు. అందులో KHAMMAM ఒకటి. దాన్ని ఏర్పాటు చేస్తారని సానుకూలంగా మేము ఆశిస్తూ ఉన్నాం. కానీ సానుకూలతని ప్రదర్శించకపోతే ఇవాళ గిరిజనులందరినీ కూడా అన్ని సంఘాలని, అన్ని పార్టీలని కలిసి వచ్చే శక్తుల్ని కలుపుకొని ఐటీడీఏ సాధనే లక్ష్యంగా మేము ఆగస్టు, సెప్టెంబర్ తర్వాత ఈ ఉద్యమాన్ని ప్రారంభిస్తాం.
విద్యార్థుల పరిస్థితి ఇంత దయనీయంగా ఉన్నాయి కాబట్టి గిరిజనుల పరిస్థితి ఎలా ఉంది జిల్లాలో? ఒకసారి
గిరిజనుల పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంది. ఇవాళ భూములు లేక కౌలు రైతులుగా ఉన్నారు, అప్పులు బుట్టగా ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, పోడు భూములు కొంత చేస్తున్నా వాళ్ళకి రక్షణ లేకుండా ఉన్నారు. చాలామంది గిరిజనులు వలసలు వెళ్తూ ఉన్నారు. విజయవాడ, KHAMMAM జిల్లా నుంచి విజయవాడ, హైదరాబాద్ వలసలు వెళ్తున్నారు. వలసలు వెళ్ళిన వాళ్ళకు కూడా ఇవాళ వాళ్ళ బిడ్డలకి చదువు అందక వలసలు పోయిన వలస ప్రాంతాలు వాళ్ళకి రక్షణ లేకుండా మాన ప్రాణాలను కూడా కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి KHAMMAM జిల్లాలో గిరిజనులే వలసలు పోతే రాష్ట్రం అంతా పరిస్థితి ఏంటి? అందుకోసం ఇక్కడ ఉపాధి దొరకనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ గిరిజనుల యొక్క జీవన విధానం చాలా దెబ్బతింటుంది. కౌలు రైతులుగా దివాళు తీస్తూ ఉన్నారు. వీళ్ళకి సమగ్రంగా ఆదుకోవడానికి ప్రభుత్వాలు అన్ని విధంగా కృషి చేస్తే తప్ప ఇట్లే మొండిగానే వ్యవహరిస్తే ఇంకా గిరిజనులు వాళ్ళ యొక్క జీవన ఉపాధి కోసం వలసలు పోయి మాన ప్రాణాల కోసం ఇవాళ కాపాడుకోలేని పరిస్థితిలో ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి గిరిజన బిడ్డల్ని, గిరిజన రైతుల్ని, కూలీల్ని, చదువుకున్న యువకుల్ని వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి.
ప్రధానంగా మీరు ఈ అన్ని అనేకమైన సమస్యలకు సంబంధించి మీరు ఈరోజు జిల్లా కలెక్టర్ని కలిసి ఆయనకు కొంత వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అసలు దేని సందర్భంగా కలెక్టర్ గారిని సందర్శించారు? కలెక్టర్ గారు మీతో ఏమన్నారు దీనికి సంబంధించి?
మేము KHAMMAM జిల్లా కలెక్టర్ గారు నూతనంగా ఇచ్చేశారు KHAMMAM జిల్లాకి, వారికి శుభాకాంక్షలు తెలియజేశాం. మా గిరిజన సంఘంగా సన్మానం చేశాం. సన్మానం చేస్తూనే చెప్పాం, సార్ మిమ్మల్ని సన్మానం చేస్తున్నాం, మా సమస్యలతో మీకు సన్మానం చేస్తున్నాం చెప్పేసరికి కలెక్టర్ గారు కూడా చాలా గౌరవంగా రిసీవ్ చేసుకున్నారు. చెప్పండి అన్నప్పుడు మేము 5-6 అంశాలు ముఖ్యంగా వారికి వివరించడం జరిగింది. KHAMMAM జిల్లాలో ఉన్నటువంటి గిరిజన ప్రధానమైన సమస్యలు, ఇప్పుడు విద్యాపరమైన ఆశ్రమ పాఠశాల సమస్యలు, దాంతోపాటు మాకు KHAMMAMలో ఐటీడీఏ ఏర్పాటు కావాలని ఈ ప్రస్థానం చేస్తూ ఆ తర్వాత కాలంలో మాకు మన బెస్ట్ అవైలబుల్ సంబంధించినటువంటి స్కీమ్, ఈ బెస్ట్ అవైలబుల్ స్కీమ్లో ప్రైవేట్ స్కూళ్ళు KHAMMAMలో కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కానీ రాష్ట్రంలో అనేక ఉన్నాయి. ఇందులో పేద గిరిజన బిడ్డలు చదువుకోవడానికి అవకాశం ప్రభుత్వం కల్పిస్తూ వాళ్ళకి ప్రభుత్వం ఐటీడీఏ వాళ్ళ అంటే డబ్బుల్ని ప్రైవేట్ స్కూళ్ళకి జమ చేస్తూ చదివించేటువంటి అవకాశం బెస్ట్ అవైలబుల్ స్కీమ్. దీన్ని వల్ల KHAMMAM జిల్లాలోతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా క్రమక్రమంగా ప్రతి సంవత్సరం దాని సీట్ల సంఖ్య పెరగాలి, కానీ సీట్ల సంఖ్య తగ్గించుకుంటూ వస్తూనే ఉన్నారు. ఇది చాలా అన్యాయం. మేము గిరిజన సంఘం డిమాండ్ చేస్తున్నాం, ప్రతి జిల్లాకి సంవత్సరానికి 300 సీట్లు ప్రభుత్వం కేటాయించాలి. దాంతోపాటు స్కాలర్షిప్ అనేటువంటి 42,000 ఇస్తామన్నారు, అది సరిపోదు. కనీసం 80,000 రూపాయలు ప్రతి విద్యార్థికి బెస్ట్ అవైలబుల్ విద్యార్థికి అందిస్తే వాళ్ళు చదివేటువంటి ఇతర పోటీ విద్యార్థులతో కష్టపడి చదివి నాణ్యమైన భోజనం, కావాల్సినటువంటి మౌలికమైన సదుపాయాలు సమకూర్చుకొని ఇవాళ చదువులో పోటీపడి ఉన్నత స్థాయిలో రావడానికి అవకాశం ఉంది. ప్రభుత్వం బెస్ట్ అవైలబుల్ స్కీమ్ని బలోపేతం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి. ఈ మన సీట్ల సంఖ్య కానీ నిధుల సంఖ్య కానీ పెంచడానికి ప్రభుత్వం కృషి చేయాలి. దీని మీద మేము 11వ తారీఖున హైదరాబాద్లో గిరిజన సంక్షేమ శాఖ కార్యాలయం ముందు ఆందోళనకు సిద్ధమవుతా ఉన్నాం.
దీనికి సంబంధించి ప్రధానంగా గిరిజనుల పక్షాన గిరిజనుల హక్కుల కోసం పోరాడేటువంటి మరో వ్యక్తి ఈ జిల్లా గిరిజన సంఘం సహాయ కార్యదర్శి కామ్రేడ్ భూక్య శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని కూడా అడుగుతున్నాను. సార్ నమస్తే. ఇప్పుడు మీరు ఈ మధ్యకాలంలో గిరిజనులకు సంబంధించి గిరిజన ఢాడీ వాళ్ళకి సంబంధించి లంబాడీ ఢాడీ సామాజిక వర్గానికి సంబంధించి శ్మశాన వాటిక మీద మీరు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. దాని మీద అసలు శ్మశాన వాటిక ఏ విధంగా ఆక్రమణ గురైంది, దాని మీద సంబంధించినటువంటి మీ ఉద్యమానికి సంబంధించిన అంశాలు చెప్పండి ఒకసారి.
ముందుగా KERATAMNEWS వారికి నమస్కారం. KHAMMAM నగరంలో గిరిజన లంబాడీలు, ఢాడీ లంబాడీలు గిరిజనులు కలిసి సుమారుగా ఒక 6 డివిజన్లలో ఉన్నారు. వీరు జహీర్పుర తండా, బస్ డిపో ఏరియా, అలాగే రేవతి థియేటర్ సెంటరు, ఈ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్నారు. సుమారుగా ఒక 10,000 మంది దాకా ఈ జనాభా ఉన్నది. ఈ డాడీ లంబాడీ శ్మశాన వాటికి సంబంధించి మున్నేరు అవతల వైపు జలగం నగర్కి ఆనుకొని ఉన్నది. దీనికి శ్మశాన వాటిక ప్రత్యేకంగా తమ్మినేని గారు ఎంపీగా ఉన్నప్పుడు తమ్మినేని గారి నిధుల నుంచి కొంత కేటాయించి కొంత అభివృద్ధి చేయటం జరిగింది. ఆ తర్వాత కాలంలో శ్మశాన వాటికకు సంబంధించిన ఏదైతే భూమి ఉందో ఇది ఆక్రమణకు గురవుతుందనే ఉద్దేశంతో తెలంగాణ గిరిజన సంఘంగా మేము సర్వే చేయటం జరిగింది. గిరిజన సంఘం KHAMMAM నగర నాయకులతో కలిపి మేము సర్వే చేయడం జరిగింది. సర్వేలో పూర్తిగా ప్రైవేట్ వ్యక్తులు ఈ యొక్క ఏదైతే శ్మశాన వాటిక భూమి ఉందో అది ఆక్యుపై చేయడానికి కుట్ర చేస్తూ ఉన్నారు. అట్లాగే శ్మశాన వాటిక ఏమీ కనబట్టలేదు, మొత్తం తుమ్మ చెట్లు విపరీతంగా పెరిగిపోయి విషపురుగులు తిరుగుతున్న పరిస్థితి ఉన్నది. అలాగే శ్మశాన వాటికి ఈ తాండాల నుంచి బాడీని తీసుకెళ్లాలంటే ఆ బాడీ బ్రిడ్జి నుంచి కిందికి తీసుకెళ్ళడానికి కనీసం మెట్ల సౌకర్యం లేదు. అలాగే చుట్టూ తిరిగి మున్నేరు వంతెన దాటి చుట్టూ తిరిగి జలగం నగర్ నుంచి ఈ శ్మశాన వాటికి వచ్చే పరిస్థితి ఉన్నది. అంటే ఇవాళ గిరిజనుల పరిస్థితులు ఎట్లుందంటే ప్రభుత్వాలు మారినా గిరిజన స్థితిగతులు, గిరిజన జీవన ఆధారం ఎక్కడ ఇలా మెరుగుపడే పరిస్థితి లేదు. ఎన్నికలప్పుడు అనేక రాజకీయ పార్టీలు గిరిజనుల దగ్గరికి వచ్చి మీకు మేలు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాయి తప్ప ఎన్నికలు అయిపోయిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత గిరిజనులను మర్చిపోయే పరిస్థితి ఇలా కనబడుతూ ఉంది. ఇవాళ తాండాల్లో, ఇవాళ జైర్పుర తాండాల్లో చాలామందికి ఇవాళ కరెంటు మీటర్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. 40 గజాల స్థలంలో ఉన్న కుటుంబం కొడుకులు, కూతుళ్ళు, అల్లుళ్ళు, కోడళ్ళతో కలిపి ఒకే ఇంట్లో ఇరుకిరుగ్గా ఇలా ఏదైతే ఉందో జీవనం కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. వాళ్ళకి ఇళ్ల స్థలాలు ప్రభుత్వం ఇస్తా అని చెప్పింది, ఇంత మటుకు ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు. అలాగే అనేక రకాల సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పింది, కానీ సంక్షేమ పథకాలు కూడా అమలు కావట్లేదు. కాబట్టి ఈ గిరిజన జీవన స్థితిగతుల్ని మెరుగుపరచడం కోసం ఈరోజు మా గిరిజన సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే ఎంఆర్ఓ గారికి రాసి దానికి సంబంధించిన పరిశీలన చేస్తామని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే స్పందించినట్టు ఈ జిల్లా ప్రభుత్వ అధికారులందరూ స్పందించి గిరిజనుల పట్ల సానుకూలంగా స్పందించి శ్మశాన వాటికని కబ్జా గురి కాకుండా చూడాలి, అలాగే తాండాల్లో కనీస సౌకర్యాలు కల్పించే విధంగా చూడాలని చెప్పి కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కాబట్టి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు 7 దశాబ్దాలైంది. పాలకులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ రాజ్యాంగ ఫలాలు అందుకోవాల్సిన ఎస్సీ ఎస్టీలు ప్రధానంగా గిరిజనులు ఖచ్చితంగా దాదాపు ఆమడ దూరంలో చెప్పే అభివృద్ధికి దూరంగా ఉంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా గిరిజనుల సమస్యలపై ఖచ్చితంగా పోరాటాన్ని ఒక ప్రత్యేకమైన ఉద్యమ కార్యాచరణను ప్రకటించి కనీసం చివరి మజిలీగా మనిషి చనిపోయిన తర్వాత ఒక గిరిజనుల్ని కనీసం ఆత్మగౌరవంతో వాళ్ళని ఖననం చేసుకునే ఒక పరిస్థితి కూడా లేదు. శ్మశాన వాటికను కూడా కబ్జా చేసి వారి యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నటువంటి పరిస్థితి నెలకొందని చెప్పి తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రాబో రోజుల్లో ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో ఉద్యమ కార్యాచరణ ప్రకటించి ఖచ్చితంగా గిరిజనులకు రావాల్సిన హక్కుల కోసం పోరాడతామని చెప్పి బుక్కా వీరభద్రం గారు అట్లాగే బుక్కా శ్రీనివాస్ గారు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ శ్యామ్తో వనం నాగయ్య, KERATAM NEWS, Khammam.